కొత్తగా ఇంటి స్థలం అప్లై చేయడం కోసం అంటే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 3 సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు ఇస్తాము అని కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది కదా. దీనికి సంబంధించి అప్లికేషన్లు అనేవి మా సచివాలయంలో ఇంకా తీసుకోవడం లేదు, అలాగే ఆప్షన్ రాలేదని చెప్తున్నారు అని చాలామంది కమెంట్స్లో అయితే అడుగుతున్నారు. మరి కొన్ని చోట్ల అప్లికేషన్లు అనేవి ఆన్లైన్ చేసి మరి మీ సచివాలయంలోనే ఇంకా అప్లికేషన్ అనేది ఎందుకు తీసుకోవడం లేదు, మరి ఈ విషయం అయితే మీకు తెలియాలి కదా, ఆ విషయం అయితే చెప్తాను. దీంతో పాటుగా ఈ వీడియో పూర్తిగా చూడడం వల్ల అసలు అప్లికేషన్లు అనేవి మీ సచివాలయంలో ఎప్పుడు తీసుకోవచ్చు అన్న దానిపైన కూడా క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి వీడియో అయితే పూర్తిగా చూడండి. థంబ్నెయిల్లో ఏదైతే ప్రశ్న ఉంచానో దానికి సమాధానం అయితే తెలుస్తుంది. మళ్ళీ అదే ప్రశ్నని మీరు కమెంట్స్లో అయితే అడగొద్దు. వీడియో అయితే పూర్తిగా చూడండి. కొత్తగా ఇంటి స్థలం కోసం దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు అని గతంలో ఒక వీడియో అయితే చేశాను. నార్మల్గా చెప్పేస్తే నమ్మరు అని కొంతమంది అప్లికేషన్ స్టేటస్ చెక్ చేస్తూ వివరాలు అయితే చెప్పాను. ఇక్కడ వరకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. కానీ రీసెంట్గా కొత్త ఇంటి స్థలం కోసం దరఖాస్తు ఏ విధంగా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను. అలాగే అప్లై చేసిన తర్వాత వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేస్తారన్నది కూడా వీడియో అయితే చేశాను. ఇక్కడే అసలు ప్రాబ్లం వచ్చింది. ఏంటి అంటే ఆ అప్లికేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూనే, అంటే వీడియోలో క్లియర్గా చూపిస్తూనే ఆ అప్లికేషన్ అనేది Telegram Group లో అయితే ఉంచాను. ఆ అప్లికేషన్ పట్టుకుని చాలామందికి తెలిసి తెలియని యూట్యూబర్లు ఏం చేశారంటే, సచివాలయంలో అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు, మీరు అప్లై చేసేయండి, ఈ రోజే అప్లికేషన్లు ప్రారంభించారు, ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పేశారు. నేను చెప్పాలనుకున్నది వేరు అప్లికేషన్ చూపిస్తూ, కానీ నా ఛానల్ రీచ్ అనేది తక్కువగా ఉండడం వల్ల చాలామందికి నేను చెప్పాలనుకున్న విషయం అయితే చేరలేదు. కొత్త ఇంటి స్థలాలు అయితే తీసుకుంటున్నారని అయితే చాలామంది అనుకుంటున్నారు. సో అసలు మీ సచివాలయంలో ఎందుకు తీసుకోవడం లేదో ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే నేను చెప్పాలనుకున్న విషయం ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే మీరు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా ఇంటి స్థలాలకి సంబంధించి అప్లికేషన్లు అనేవి తీసుకుని ఆన్లైన్ చేయడానికి కారణం ఏంటి అంటే, వైసీపీ హయాంలో ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు కదా, నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పేరిట చాలా మందికి ఇంటి స్థలాలు అయితే మంజూరు చేశారు. అలా మంజూరు చేసిన ఇంటి స్థలాలకి వైసీపీ హయాంలోనే ఏం చేశారంటే రిజిస్ట్రేషన్లు అయితే చేశారు. అలా రిజిస్ట్రేషన్ చేసే సమయంలో కొంతమంది లబ్ధిదారులు చనిపోవడం వల్ల, అంటే ఇళ్ల పట్టా ఎవరికైతే వచ్చిందో ఆ లబ్ధిదారు చనిపోవడం వల్ల ఆ ఇళ్ల పట్టా అనేది ఒకవేళ వాళ్ళ వారసులు ఉంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ద్వారా వారి భర్తకు లేదంటే పిల్లలకు ఎవరో ఒకరికి పేరుని పెట్టి శాంక్షన్ అయితే చేశారు. అలా కాకుండా వాళ్ళ వెనకాల ఎవరు లేకపోతే, వాళ్ళని చూసేవాళ్ళు ఎవరు లేకపోతే అలా ఆ లబ్ధిదారుని పట్టా అయితే క్యాన్సిల్ చేశారు చనిపోయిన తర్వాత. సో అలా క్యాన్సిల్ చేయడం వల్ల ఎవరైతే లబ్ధిదారు చనిపోయారో ఆ ఇంటి పట్టా అయితే ఖాళీ అయ్యింది. అంటే ఆ పట్టా స్థానంలో కొత్త వారికి మళ్ళీ పట్టా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసింది. రెవెన్యూ సిబ్బందికి ఒక యాప్ అయితే ఇచ్చి అందులో ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే మార్క్ చేయండి అని ఒక యాప్ అయితే ఇచ్చింది. ఆ యాప్లో ఎంతో కొంతమందిని ఇన్ఎలిజిబుల్ అయితే చేస్తారు. మొత్తం అందరి పట్టాలు క్యాన్సిల్ చేయకపోయినా ఇన్ఎలిజిబుల్లో కొంతమంది పట్టాలు అయితే తప్పకుండా క్యాన్సిల్ అవుతాయి. కాబట్టి ఆ క్యాన్సిల్ అయిన స్థానాల్లో కొత్త వారికి ఇళ్ల పట్టా అయితే ఇవ్వచ్చు. అంటే వైసీపీ హయాంలో ఎవరైతే లబ్ధిదారులు చనిపోయారో వాళ్ళ వారసులు ఎవరు లేకపోతే అలాంటి పట్టాలు అయితే ఖాళీ అయితే ఉంటాయి. ఆ స్థానంలో కొత్త పట్టా ఇవ్వచ్చు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రీవెరిఫికేషన్ అయిన తర్వాత ఇళ్ల పట్టా క్యాన్సిల్ చేస్తారు కదా కొంతమంది ఇన్ఎలిజిబిలిటీ వల్ల, ఆ పట్టాల స్థానంలో కూడా కొత్త వారికి ఇళ్ల పట్టా అనేది మంజూరు చేయడానికి అవకాశం అయితే ఉంది. అంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి కొత్తగా ఇంటి స్థలం కోసం స్థలం ఎక్కడ కొనుగోలు చేయకుండానే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాల్లోనే కొత్త వారికి ఇళ్ల పట్టా ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. దీన్ని బేస్ చేసుకుని ప్రభుత్వం ఏం చేసిందంటే కొంతమంది గ్రీవెన్స్ ద్వారా కలెక్టర్ల వద్దకో లేదంటే ఎమ్మెల్యే, ఎంపీల రెఫరెన్స్ ద్వారానో కొన్ని అప్లికేషన్లు అయితే వస్తాయి. ఆ అప్లికేషన్లు అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఆన్లైన్ అయితే చేశారు. అంటే గ్రామ వార్డు సచివాలయంలో ఆప్షన్ అయితే ఉంది. 90 రోజుల ఇళ్ల పట్టాకి సంబంధించి ఆప్షన్ అయితే ఉంది. కానీ అందరికీ తీసుకోవడం లేదు. కలెక్టర్ల వరకు వెళ్ళినవి ఎప్పుడూ వస్తూ ఉంటాయి కదా అస్తమాట్లు కలెక్టర్ వద్దకో లేదంటే ఎమ్మెల్యే, ఎంపీల వద్దకో అప్లికేషన్లు అయితే ఆన్లైన్ చేయమని మాకు ఇంటి స్థలం లేదని కొంతమంది గ్రీవెన్స్ అయితే పెడతారు. అలాంటివన్నీ కూడా ఆన్లైన్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే చేశారు. అంటే ఎవరి రెఫరెన్స్ ద్వారా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరి ద్వారా గ్రామ వార్డు సచివాలయాల్లో ఆన్లైన్ అయితే చేశారు. అంటే ఇప్పుడున్న అప్లికేషన్లు అనేవి ఈ రెఫరెన్స్ ద్వారా ఆన్లైన్ చేసినవి అనమాట. కాకపోతే ఈ అప్లికేషన్లు అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయంలోనే చేయడం జరిగింది. ఇలా అప్లై చేసిన అందరికీ కూడా పట్టాలు ఇచ్చేయడం అయితే కుదరదు కదా. అందులో అర్హులు ఉంటారు, అనర్హులు ఉంటారు. సో అందుకోసం ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేపట్టింది. ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా మీకు గత వీడియోలో అయితే చెప్పాను, వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేస్తారు అని. సో ఆ వెరిఫికేషన్ బేస్ చేసుకుని ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వారికి పట్టా అయితే ఇస్తారు. ఎక్కడ గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టా క్యాన్సిల్ అయినాయి కదా, ఆ స్థానాల్లో కొత్తగా ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి అలాంటి ప్లేసెస్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎలిజిబుల్ అయిన వారికి కొన్ని చోట్ల పట్టాలు అయితే ఇస్తారు. ఎప్పుడు ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలల్లో ఇస్తామని అయితే చెప్తున్నారు. అలా కొన్ని చోట్ల కలెక్టర్లు, ఎమ్మెల్యే, ఎంపీ రెఫరెన్స్ ద్వారా అంటే గ్రీవెన్స్లో వచ్చిన అప్లికేషన్లకి ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్కి మేబీ ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే స్థలం కూడా ఉండాలి కాబట్టి ఎలిజిబుల్లా కాదా అన్నది మాత్రమే నిర్ధారిస్తారు. ఒకవేళ ఖాళీ స్థలం ఉన్నట్లయితే వారికి పట్టా కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీనిని బట్టి మీ సచివాలయంలో ఎందుకు కొత్త ఇంటి స్థలం కోసం దరఖాస్తు తీసుకోవడం లేదో అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు సచివాలయంలో అప్లికేషన్ తీసుకోవాలి అంటే ఆ సచివాలయ సిబ్బందికి వారి పై అధికారుల ద్వారా ఆర్డర్స్ రావాలి, ప్రభుత్వం ద్వారా ఆర్డర్స్ రావాలి. ఈ ప్రాసెస్ మొత్తం జరిగితేనే సచివాలయ సిబ్బంది అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. అంతేగాని వారికి ఎలాంటి ఆర్డర్స్ రాకుండా అప్లికేషన్ తీసుకోవడం అనేది సాధ్యం కాదు. సో ప్రభుత్వం నుంచి వారికి ఒక జీవో అయితే రావాలి, తర్వాత అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. మరి ప్రభుత్వం నుంచి జీవో ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు అంటే పార్టీ లీడర్లు, ప్రభుత్వం రీవెరిఫికేషన్ డేటా వీరందరి దగ్గర నుంచి ప్రభుత్వం కొంత డేటా అయితే తీసుకుంటుంది. ఎలా అంటే గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టా ఇచ్చారు కదా, అలా ఇళ్ల పట్టా ఇచ్చినా సరే ఇంకా ఎంతమంది అర్హులు కొత్త ఇళ్ల పట్టా కోసం అప్లై చేసుకోవచ్చు, అందులో ఎంతమంది అర్హులు ఉండొచ్చు, ఇలా కొంత డేటా అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. అంటే ఒక డేటా అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. దాన్ని బట్టి ప్రభుత్వం మీ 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 గ్రామాల్లో భూములు అయితే కొనుగోలు చేయాలి. ప్రభుత్వం కేటాయించిన ధరకే మీ గ్రామంలో భూములు అయితే కొనుగోలు చేయాలి. భూములు కొనుగోలు చేయాలి అంటే ప్రభుత్వానికి భూమి అమ్మే వ్యక్తి మీ గ్రామంలో అయితే దొరకాలి. అదంతా జరగడానికి కొంత టైం అయితే పడుతుంది. అంటే కొత్తగా ఇళ్ల పట్టాలు అనేవి శాంక్షన్ చేయడానికి అప్లికేషన్లు అనేవి మీ సచివాలయంలో తీసుకోవాలి అంటే మీ సచివాలయంలో ముందుగా మీ సచివాలయ పరిధిలో ముందుగా భూమి అనేది కొనుగోలు చేయాలి ప్రభుత్వం. ఆ భూమి కొనుగోలు చేయడానికి ఎవరో ఒక వ్యక్తి ఆ భూమి అనేది అమ్మడానికి, అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధరకి ఆ భూమి అనేది అమ్మడానికి మీ గ్రామంలో ఎవరో ఒక రైతు అయితే దొరకాలి. ఇదంతా జరగడానికి కొంత టైం అయితే పడుతుంది కాబట్టి ఆ తర్వాత మాత్రమే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఎప్పుడు కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి దరఖాస్తులు తీసుకోవచ్చు అనుకుంటున్నానంటే 2025 సంవత్సరం ఆఖరికి, అంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి మేబీ దరఖాస్తులు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఒక వీడియో అయితే చూశాను, నేరుగా ముఖ్యమంత్రి గారు చెప్పారనుకుంటా, వచ్చే 2 ఏళ్లలో కొత్తగా ఇంటి స్థలాలు అయితే మంజూరు చేసి ఇల్లు నిర్మించాలనేది చెప్పారు. సో అదొకటి. మరొక విషయం ఏంటంటే ఇప్పటికే కొన్ని చోట్ల ఇళ్ల స్థలాల కేటాయింపుకి సంబంధించి భూములు అయితే చూస్తున్నారు కొనుగోలు చేయడం కోసం. ఆ విధంగా కూడా డేటాను బేస్ చేసుకుని మేబీ డిసెంబర్ అంటే 2025 డిసెంబర్ ఆ టైంకి కొత్త ఇళ్ల పట్టాలకి సంబంధించి సచివాలయాల్లో దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే ఉంది. అంటే రాష్ట్రం మొత్తం మీద కొత్తగా ఇంటి స్థలాల కోసం అప్లికేషన్ తీసుకోవడానికి ఇంకా చాలా టైం అయితే ఉంది. ఒకవేళ ఈలోపే కొత్తగా ఇంటి స్థలాల కోసం అప్లికేషన్ తీసుకుంటే ఇప్పటికే యూట్యూబ్లో ఎంత హడావిడైతే ఉంది కదా, టీవీ ఛానల్లో ఇంకా ఎక్కువ హడావిడైతే చేస్తారు. ఎందుకంటే ఒక ప్రభుత్వం అనేది అధికారికంగా ఇళ్ల పట్టాలకి సంబంధించి అప్లికేషన్ తీసుకున్నప్పుడు దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఫేవర్గా ఉన్న టీవీ ఛానల్స్ కూడా దానికి సంబంధించి న్యూస్ అయితే కవరేజ్ అయితే చేస్తాయి. ప్రెజెంట్ రేషన్ కార్డులకు సంబంధించి ఏ విధంగా ఉందో ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా అదే విధంగా న్యూస్ అయితే కవర్ అవుతుంది. సో మీరైతే కంగారు పడి సచివాలయ సిబ్బందిని కూడా కంగారు పెట్టొద్దు. ఇంటి స్థలాలకు సంబంధించి అప్లికేషన్లు అనేవి ప్రభుత్వం అయితే ప్రస్తుతానికైతే తీసుకోవడం లేదు. దానికి సంబంధించి అధికారికంగా జీవో అయితే రావాలి. కొన్ని అప్లికేషన్లు అనేవి గ్రామ రెవెన్యూ సిబ్బంది దగ్గరకో లేదంటే పార్టీ లీడర్లు ఇలా లేదా పై అధికారులు ఎవరైతే ఉంటారో వారి దగ్గరకు వచ్చిన జెన్యూన్ అప్లికేషన్లు అనేవి మేబీ కొన్ని చోట్ల ఆన్లైన్ చేయొచ్చేమో కానీ రాష్ట్రం మొత్తం మీద అధికారికంగా అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఎక్కడా కూడా అప్లికేషన్లు అయితే తీసుకోవడం లేదు. 1,00,000 అప్లికేషన్లు అనేవి వచ్చినాయి అని చెప్తుంది కానీ ఆ 1,00,000 అప్లికేషన్లు అనేవి రాష్ట్రం మొత్తం మీద అయితే ప్రారంభించలేదు. అవన్నీ కూడా గ్రీవెన్స్ ద్వారా వచ్చినవి అయితే అయి ఉంటాయి.